S N R news కి స్వాగతం. నా పేరు శ్వేత. పల్లె పల్లెలో పారిశుద్ధ్య కార్యక్రమాలతో పాటు అనేక అభివృద్ధి కార్యక్రమాలు నిర్వహించేందుకు రాష్ట్ర ప్రభుత్వం కార్యాచరణ రూపొందించి ముందుకు సాగుతోంది. అందులో భాగంగా జూలై ఇరవై ఐదు నుండి ఈ నెల పదవ తారీఖు వరకు ప్రత్యేక పారిశుద్ధ్య కార్యక్రమాలు నిర్వహించారు. ఇందులో భాగంగా అనకాపల్లి జిల్లా గొలుగొండ మండలం జోగంపేట గ్రామంలో హైస్కూల్ పిల్లలచే పలువురు ప్రభుత్వ అధికారుల ఆధ్వర్యంలో ప్రత్యేక పారిశుద్ధ్య ముగింపు కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో తడి, పొడి చెత్త గురించి వివరిస్తూ మన ఇల్లు మన శుభ్రం అనే నినాదాలతో సీజనల్ వ్యాధుల గురించి వివరిస్తూ కార్యక్రమాన్ని ముందుకు నడిపించారు. అనంతరం జోగంపేట బీసీ కాలనీలో మానవహారం నిర్వహించి ఫ్రైడే డ్రై డే అంటూ నినాదాలు చేశారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఈఓపీఆర్డి రమణి, గ్రామ పంచాయతీ సెక్రటరీ రఘురాం మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ఈఓపీఆర్డి రమణి, గ్రామ పంచాయతీ సెక్రటరీ రఘురాం, సిహెచ్ఓ సాయమణి, సచివాలయ సిబ్బంది యశోద, మండల స్వచ్ఛ భారత్ కోఆర్డినేటర్ పి మాధవ, సాలిక మల్లవరం గ్రామ పంచాయతీ secretary Srilakshmi, Z P high school teacher K Satyanarayana, anganwadi టీచర్లు, సచివాలయం, మహిళా పోలీస్ అమ్మోజీ, ఆశా కార్యకర్తలు, విద్యార్థులు పాల్గొన్నారు.
కార్యక్రమం జరుపుకోవడం జరుగుతుంది. దీంట్లో భాగంగా మనం ర్యాలీ నిర్వహిస్తున్నాము. మనకి ఈ కార్యక్రమం ద్వారా ప్రజలకు తెలిపేది ఏంటంటే, ముఖ్యంగా మనకి పరిసరాలు పరిశుభ్రంగా ఉండాలి. అలాగే మనకి ఈ అందరూ ఆరోగ్యంగా ఉండాలనే కాన్సెప్ట్ మీద ప్రత్యేక పారిశుద్ధ్య కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది.
సీజనల్ వ్యాధులు అరికట్టడానికి కానీ, ఎప్పటికప్పుడు మనకి చెత్త చెదారం ఊరు బయటకు తరలించడానికి కానీ, ఇవన్నీ కూడా ఎప్పుడు చేస్తున్న కార్యక్రమాలు అయినప్పటికీ కూడా ఆ ప్రత్యేక కార్యక్రమాల సందర్భంగా భారీ ఎత్తున చేయటం జరిగింది. ఈ ముగింపు దశ సందర్భంగా ఈరోజు గ్రామస్తులందరినీ భాగస్వాములు చేస్తూ అందరిలో మార్పు తీసుకొచ్చే ఉద్దేశంతో, ముఖ్యంగా బడి పిల్లలు అంటే వాళ్ళ ఇంటి దగ్గర నుంచి కార్యక్రమాలు, పారిశుద్ధ్య కార్యక్రమాలు, ఈ మంచి కార్యక్రమాలు మొదలెడతారనే ఉద్దేశంతో.
మా పల్లె జూడు ప్రగతి పథం నడుస్తున్నది, సర్కారు అండతో సరి అయిన దారిలో ప్రజలంతా కలిసి ప్రతిన భూని కదులుతున్నారు, మన బ్రతుకు కోసము భవిష్యత్తు కోసము.
మంచిగా గుంజి.
రోడ్డుకు ఇరువైపులా ఏపుగా ఎదిగే మొక్కలు పెంచుకొని జాగ్రత్తతో చూసుకున్నారు. గుట్టాలల్లో అడవులల్లో పండ్ల మొక్కలను పెంచి అడవి జీవరాశులకు అండగున్నారు. ప్రతి ఇంటికెళ్ళి ఎరుక చేసి ఎంచిన మొక్కలను రాసి ఊరిల నర్సరీతో పెంచి ఇస్తారు.